దేవుని అద్భుతమైన కృప ఏర్పాటులో జీవించిన ప్రతి మానవునికి దేవుడిచ్చే ఆశీర్వాదకరమైన మాటలు మనం గుర్తు చేసుకుందాం. మానవ జీవితం ఈ లోకంలో ఎంతో విలువైనది, ఆశీర్వాదకరమైనది, అద్భుతమైన రీతిగా దేవుడు వాడుకోవటానికి మానవ జీవితాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని వాక్యం చెప్తుంది. ఆదికాండం ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూసినట్టయితే, మానవుడు దేవుని పోలిక సారూప్యం చొప్పున సృష్టించాడని వాక్యం చెప్తుంది. దేవుని పోలిక సారూప్యం అన్నప్పుడు అది శరీర సంబంధమైన పోలిక కాదు, కానీ దానికంటే ముఖ్యంగా దేవుడు వ్యక్తి కాబట్టి ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని మానవునికి ఇచ్చాడు. ఆ వ్యక్తిత్వంలో ఏమున్నాయంటే దేవుని యొక్క ఆత్మీయ జ్ఞానము, విచక్షణ జ్ఞానము, ఇంటలెక్చువల్ ఎబిలిటీ, will power నిశ్చయించుకొని ఆ యొక్క దేవుని చిత్త ప్రకారంగా జీవించటానికి దేవుడు ఈ మూడు లక్షణాలు మానవుని జీవితానికి ఇచ్చాడు. ఆత్మీయ జ్ఞానము, విచక్షణ జ్ఞానము, will power కలిగి దేవుని యందు విశ్వాసముంచి విధేయత చూపి ఆయన వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చి వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన ఏర్పాటు చేసిన ఆశీర్వాదాలన్నీ కూడా మనము అనుభవించాలని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆనాడు దేవుడు ఆదాము అవ్వలను దీవించి, మీరు ఈ యొక్క ఏదెను తోటలో సమస్తాన్ని కూడా మీరు సేద్యపరచుకొని జీవిస్తూ సమస్తము కూడా ఆశీర్వాదకరంగా మీరు ఉండండి, ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నిండించండి అని చెప్పి దేవుడు ఆశీర్వదించాడు. అయితే ఆదామవ్వలు దేవుని వాక్యానుసారంగా దేవుని యందు విధేయత, విశ్వాసము, విధేయత ఉంచి దేవుని ప్రకారంగా జీవించకుండా సాతాను మోసం చేత వారు దేవునికి అవిధేయత చూపినప్పుడు దేవుడు నోవహు కుటుంబాన్ని ఏర్పాటు చేసుకొని నోవహు కుటుంబం ద్వారా దేశం మొత్తానికి కూడా, దేశమే కాదు ప్రపంచానికి, సకల జీవులకు ఆశీర్వాదకరంగా నోవహు కుటుంబాన్ని దేవుడు వాడుకున్నాడు.
ఆనాడు ఆదికాండం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఏ ఆశీర్వాదాలు ఇచ్చాడో అదే ఆశీర్వాదాలు దేవుడు నోవహు కుటుంబానికి జలప్రలయం అయిన తర్వాత ఆదికాండం తొమ్మిదో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో అవే మాటలు చెప్పాడు దేవుడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి అని చెప్పి నోవహు కుటుంబానికి చెప్పాడు. ఆ తర్వాత దేవుడు అబ్రహాముని ఏర్పాటు చేసుకొని అబ్రహామును పిలిచి, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని చెప్పి దేవుడు ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు చదువుతూ ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు చూస్తాము. ఆ తర్వాత ఆదికాండం పదిహేనవ అధ్యాయము పదిహేడవ అధ్యాయము చదువుతూ ఉంటే దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాలు అబ్రహాముకి ఏమి వాగ్దానం ఇచ్చాడో అవి ఎలాగో నెరవేర్చారో ఆ విషయాలు మనం చూస్తాం. దాన్ని బట్టి ఈ ఉదయకాలం మన జీవితాలని ఆలోచించుకున్నట్లయితే మనము దేవుని ప్రణాళికలో, మానవుడు దేవుని ప్రణాళికలో ఎంతో విలువైన వ్యక్తి, ఆశీర్వాదకరంగా దేవుని కొరకు జీవించాలని, దేవునితో విశ్వాసం కలిగి విధేయత చూపి వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని ఆశీర్వాదాలను అనుభవిస్తూ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, సంఘానికి మనం ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని గొప్ప ఏర్పాటు అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి అటువంటి విలువైన జీవితాన్ని మనం జీవిద్దాం. కీర్తనకారుడు ఎనిమిదవ కీర్తనలు అంటాడు నాలుగు ఐదు వచనాల్లో, దేవా, మానవుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఎంత మాత్రం వాడు, అయినా కూడా సమస్తాన్ని అతని పాదముల కింద పెట్టావు, అతన్ని పాలకుడిగా చేసావు, ఉన్నతమైన స్థానం ఇచ్చావు అని చెప్పి కీర్తనకారుడు దేవుని స్తుతిస్తూ ఉంటాడు. సో కాబట్టి దేవుడు మానవునికి, నీకు నాకు ఇంత విలువైన ఆశీర్వాదాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇవ్వగా, ఈ యొక్క ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇంకా దేవుని వాక్యములో విలువైన విషయాలు ఉంటుండగా వాటిని అర్థం చేసుకుందాం, అనుభవిద్దాం. ఈ యొక్క ఆశీర్వాదాల్ని మన కుటుంబంలో ఉన్న వారికి, మన బంధువులకి, స్నేహితులకి, ఇరుగు పొరుగు వారికి, సంఘములో ఉన్న వారికి, సమాజంలో ఉన్న వారికి అందరికీ కూడా మన ద్వారా ఆశీర్వాదకరంగా ఉండేలాగన, మన ద్వారా మన సృష్టికర్త అయిన దేవుడు, లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తెలుసుకొని వారి యొక్క ఆశీర్వాదాలు అనిపిస్తూ వారితో ఉన్న వారికి యొక్క ఆశీర్వాదాలు పంచుకోలేక మనమందరము ఈ లోకంలో ఆశీర్వాదకరంగా జీవించట్లో దేవుడు సహాయం చేసి ఆయన కృపలో నడిపించును గాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను.
దేవాజీవం గల తండ్రి, ఉదయకాలం మందు ఈ చిన్న కొద్ది మాటలు మీరు దీవించండి. ఈ మాటలు వినే వారందరి హృదయాల్లో జీవితము ఎంతో విలువైనది, దేవుని యందు విశ్వాసం ఉంచి మారుమనసు పొంది యేసుక్రీస్తుకి జీవితాన్ని అర్పించుకుని ఈ లోకంలో జీవిస్తూ ఎంతో ఆశీర్వాదకరమైందని అర్థం చేసుకొని దాన్ని అనుభవిస్తూ ఇతరులకు పంచుకున్నట్లు కృపచూపి నడిపించవలసిన మీ సహాయం కోరుకుంటూ యేసునామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.